Hello అందరికీ, welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పాతకాలం నాటి పద్ధతిలో చేసుకునే వెన్నుండలండి. ఇవి మనకి హెల్త్కి కూడా చాలా మంచివండి. మీలో ఎంతమందికి తెలుసు ఈ వెన్నుండలు? మన చిన్నప్పుడు తిన్నట్టు గుర్తొస్తున్నాయి కదా. లేట్ చేయకుండా ఈ వెన్నుండలు పగలకుండా క్రిస్పీగా ఎలా రావాలో ఈరోజు వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నేనైతే ఈ వెన్నుండల కోసం అయితే ముందుగా 1 కప్ అయితే బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి దాంట్లోనే మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పోసి దాదాపు ఒక 6 గంటల దాకా నాననివ్వాలన్నమాట. సో నేనైతే ఒక నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా నానబెట్టేసానండి. సో ఎర్లీ మార్నింగ్ చూసారు కదా, ఈ విధంగా మనకైతే బియ్యం అయితే నానిపోయాయి. ఈ నానిపోయిన బియ్యాన్ని ఇలా హోల్స్ ఉన్న జల్లెడైతే ఉంటుంది కదండి మన ఇంట్లో, దాంట్లో వేసేసామనుకోండి వాటర్ అంతా కిందికి పడిపోతుంది కదా. ఆ తర్వాత ఒక వైట్ క్లాత్ కానీ ఏదైనా క్లాత్ వేసేసి దాంట్లో ఈ బియ్యాన్ని అంతా ఆరబెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆరబెట్టేసుకోవాలి. ఎండలో కాదండి, నీడలోనే ఇంట్లోనే ఆరబెట్టేసేయండి. అలా ఈ ప్రాసెస్ అంతా మీకు చూస్తుంటే ఏం తెలుస్తుంది, మనం సంక్రాంతికి చేసుకుంటాం కదండి సకినాలకి, అరిసెలకి, ఈ పద్ధతిలోనే మనము పిండి అయితే ఆడించుకుంటాం కదండి. సేమ్ అదే ప్రాసెస్లో ఈ వెన్నుండలకు కూడా మనమైతే పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో నాకైతే హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా పొడి పొడిలాడుతూ మనకైతే బియ్యం అయితే ఉలారిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకొని చూడండి, మెత్తగా అంటే మెత్తగానే పొడిలాగా పట్టేసుకోవాలన్నమాట. దాన్ని అయితే కంపల్సరీగా జల్లించుకోవాలండి. డైరెక్ట్గా జార్లో నుంచి తీసి బౌల్లో వేసేయకూడదు. కంపల్సరీగా పిండి అయితే జల్లించుకున్న పిండి అయితేనే మెత్తగా ఉంటుంది. సో నాకైతే 1 కప్పు బియ్యానికి 2 జార్ల మిక్సీ జార్లో వచ్చిందండి. అదైతే జల్లించుకున్నాను. మనం ఏ స్వీట్లోకైనా పించ్ ఆఫ్ సాల్ట్ కంపల్సరీ కదండి, అది వేసేసాను. ఇది వచ్చేసి 2 స్పూన్ల దాకా వెన్న అండి. మెయిన్గా దీంట్లో వేసేదే వెన్న, అందుకే వీటికి వెన్నుండలని పేరు వచ్చింది అనుకుంటా. సో ఈ వెన్న సాల్ట్ అయితే వేసేసి పిండిని అయితే గట్టిగా నొక్కుతూ ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలండి. ఇది తడిపిండే కాబట్టి మనం ఎంత గట్టిగా నొక్కి కలిపితే మనకు పర్ఫెక్ట్గా మనకైతే పిండి అయితే ప్రిపేర్ అయిపోతుందండి. దీంట్లో ఒక 2 స్పూన్స్ దాకా అయితే నేను పాలైతే వేస్తూ కలుపుతున్నానండి. మనకు ఈ ముద్దలు పగలకుండా క్రిస్పీగా రావాలంటే మనము పిండి కలిపే పద్ధతిలోనే ఉంటుందండి. మెయిన్గా ఎంత గట్టిగా నొక్కుతూ మనం కలిపితే అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఈ వెన్నుండలు. సో చూడండి, మనకైతే ఫైనల్గా ఈ మాదిరిగా అయితే ఈ వెన్న ముద్ద అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా ఫస్ట్ అయితే వేలుతో నొక్కుతూ మనము రౌండ్గా చేసుకోవాలన్నమాట.
చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయంటే భలే ఉన్నాయండి. సేమ్ మనం గులాబ్ జాముల పిండి అయితే కలుపుతాం కదా, అలాగే ఉందన్నమాట. సో నేను ఈ విధంగానే వన్ బై వన్గా మొత్తం పిండి అంతా మనకు అస్సలు పగుళ్ళు రాకుండా మనము అన్ని ముద్దలు అయితే చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. నాకైతే ఇన్ని ముద్దలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఇవి ఆరిపోకుండా వాటిపైన ఒక ప్లేట్ అయితే కంపల్సరీగా పెట్టేసి ఉంచాలండి. ఈ లోపుగా బాండీ అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, నార్మల్ వేడిలోనే ఇవన్నీ వేసేసుకొని అవి వేసిన తర్వాత వెంటనే కదపకూడదండి, ఎందుకంటే అవి పగిలి పేలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలండి. నేను వన్ బై వన్ అయితే అందులో ఆయిల్లో పట్టే వరకు అయితే వేసేసానండి. సో ఒక 5 మినిట్స్ తర్వాత అయితే వాటిని నెమ్మదిగా కదుపుతున్నాను, చూసేయండి. మనకు చూడండి కొంచెం కొంచెంగా కలర్ అయితే మారడం అయితే తెలుస్తుంది కదా మనకైతే. పైగా వీటికైతే ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదన్నమాట, అస్సలు ఆయిల్ ఎక్కువగా పట్టకుండానే ఉంటుందండి. చూడండి మనకైతే ఫైనల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత బాగా కనిపిస్తున్నాయి కదండి. మనకి ఎంత బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా. సో అవన్నీ తీసుకొని ఇలా మళ్ళీ జల్లెట్లో వేసుకోవాలి. ఆయిల్ అంతా కిందికి విడుస్తుంది కదా. సో మనకైతే అన్నీ ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకైతే దీంట్లోకి బెల్లం కావాలి కదా. నేను 1 కప్పు బియ్యం తీసుకుంటే 1 కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటాను అంటే కొంచెం తక్కువ వేసుకోండి, కానీ 1 కప్కి 1 కప్పు వేస్తేనే మనకైతే పర్ఫెక్ట్గా స్వీట్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడైతే బెల్లంలో 2 స్పూన్ల దాకా అయితే వాటర్ అయితే వేసేసానండి. వేసి ఫస్ట్ అయితే స్టవ్ పైన పెట్టేశాను. పెట్టేసి కొంచెం బెల్లం అయితే కరిగిన తర్వాత దాన్ని తీసైతే ఒక స్టెయినర్ ద్వారా వడబోసానండి. ఎందుకంటే ఈ మధ్య బెల్లంలో రాళ్ళు అవి ఇవి ఉంటున్నాయి కదా, కంపల్సరిగా ఇలా వడబోసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ స్టవ్ పైన పెట్టేశానండి. సో ఇలా కలుపుతూ ఉండగా మనకైతే ఒక 5 మినిట్స్ తర్వాత అయితే పాకం అయితే వస్తుందండి. మరీ గట్టి పాకం తీసుకోకూడదండి. మనం నార్మల్గా గులాబ్ జాములకి కానీ కొంచెం లేత పాకమే తీసుకోవాలన్నమాట, మరీ ముదురు పాకం తీసుకోకూడదు. నాకు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, సో కొంచెం చేతికైతే వస్తుంది. మళ్ళీ ఒకసారి చూద్దామనేసి అయితే మళ్ళీ ఒకసారి వేసానండి. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకైతే ఈ లేత పాకం అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు గ్యాస్ అయితే కట్టేసేయాలన్నమాట. గ్యాస్ కట్టేసి దాంట్లో ఇలాచీ పొడి వేసుకోండి. ఇలాచీ పొడి ఎంత ఎక్కువ వేస్తే అంత స్మెల్ బాగుంటుంది కదండి. మనకు స్వీట్లో మెయిన్గా ఇలాచీ పొడి వేసుకోవాలి. ఆ పైన ఈ మన వెన్నుండలు ఉన్నాయి కదండి, అవైతే దాంట్లో వేసేసి కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. మీరు అలాగే వాటిని వదిలేయకూడదు. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే ఈ పాకం అనేది మనకు ఉండలకు పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట.
సో చూసారు కదా, ఒక్క వెన్న ఉండ కూడా మనకు పగలకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మరి మీరు కూడా లేట్ చేయకుండా మన వెన్నుండలు నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇవి చల్లారిన తర్వాత చూడండి, ఇలా చేయితో నొక్కితే ఇలా విరిగిపోతున్నాయి అన్నమాట. అంత క్రిస్పీగా భలే టేస్ట్ ఉన్నాయండి. ఇవి ఒక 6 నెలల దాకైనా కూడా స్టోర్ చేస్తే బాగానే ఉంటాయి. సో వీటన్నింటినీ ఒక 8 బాక్స్లో అయితే పెట్టేసి అయితే నేను స్టోర్ చేస్తానండి. మన వీడియో కనుక నచ్చితే please like and share, subscribe.